హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏంటంటే సంవత్సరం అంతా బియ్యం నిల్వ ఉండడానికి ఒక మంచి టిప్ని అయితే కనుక చెప్తాను. కొన్ని టిప్స్ షేర్ చేస్తాను. ఎందుకంటే చాలామంది బియ్యం ఒకేసారి కొనుక్కుంటారు, పురుగు పట్టేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. చాలా కష్టపడి మనం బియ్యం కొనుక్కున్నప్పుడు పురుగు పట్టేస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి దానికి ఒక మంచి టిప్స్ అయితే కనుక మీకు షేర్ చేస్తాను. మీకు చాలా ఈజీగా ఉండేవి, చక్కగా యూజ్ చేయండి. వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టిప్ ఏంటంటే లవంగాలను తీసుకోవాలన్నమాట. లవంగాలను కొన్ని తీసుకోండి, ఒక పది నుంచి పదిహేను వరకు లవంగాలను తీసుకొని ఈ విధంగా బియ్యంలో వేసేసి కలిపేసి ఉంచేసేయండి. ఇలా చేయడం వల్ల మనకి లవంగాలు వేయడం వల్ల ఏమవుతుందంటే బియ్యం అనేవి పురుగు పట్టకుండా ఉండడానికి ఈ టిప్ అనేది నిజంగా బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఫస్ట్ టిప్ అనమాట. చాలా అద్భుతంగా రిజల్ట్ అయితే కనుక ఉంటుందన్నమాట. నెక్స్ట్ సెకండ్ టిప్ ఏంటంటే ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, ఎండుమిరపకాయలు కొన్ని తీసుకొని ఈ విధంగా బియ్యంలో పెట్టేసి ముంచేసేయండి. ఇలా చేయడం వల్ల కూడా మనకి బియ్యంలో పురుగు పట్టకుండా చక్కగా ఎన్ని సంవత్సరాలు అయినా సరే చాలా ఫ్రెష్గా ఉండడానికి అయితే కనుక ఈ టిప్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. ఎండుమిరపకాయల వల్ల పురుగు అనేది అస్సలు పట్టదనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి ఈ టిప్ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి second tip. Next third tip తెలుసుకునే ముందు ఖచ్చితంగా వీడియోని చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని అయితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటంటే థర్డ్ టిప్, బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకులు కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బియ్యం పాడవకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి బిర్యానీ ఆకులను కూడా వేసేయండి. వేసేసి ఈ విధంగా మొత్తం బియ్యం లోపలికి పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి ఏమవుద్దంటే బియ్యానికి పురుగు పట్టకుండా ఎంతకాలమైనా సరే చాలా ఫ్రెష్గా ఉండడానికి ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ మూడు టిప్పుల్లో ఏది యూజ్ చేసినా సరే బియ్యం ఎక్కువ కాలం పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ మూడిట్లో ఏదో ఒక టిప్ ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.